Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1126వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కేశవ్ లెక్క వ్యత్యాసం వస్తున్నట్టుగా కంపెనీ ఓనర్కి చెప్పడంతో వెంటనే అతను శ్రీనివాస్ అలాగే మిగతా ఇద్దరిని పిలిపించి కేశవ్ చెబుతున్నారు, మీరు రాస్తున్న లెక్కల్లో తేడా ఉంది, అలాగే ఇక్కడ నేను ఇస్తున్న డబ్బుకి అక్కడ ఉన్న వస్తువులకి మధ్య చాలా వ్యత్యాసం ఉంది అని చెబుతున్నారు. అది ఏమిటి నేను ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నాను. కేవలం ఇప్పుడు మాత్రమే కాదు, ఇంకా చాలా రోజులుగా ఇది జరుగుతుంది అన్నట్టుగా నాకు తెలుస్తుంది. గోడాములో చాలా సరుకు మిస్ అవుతున్నట్టుగా వాటికి ఎటువంటి లెక్కలు లేవు అని చెప్పి చెబుతున్నారు కేశవ్. కాబట్టి మీరు అన్నిటినీ నాకు ఇప్పుడు చూపించండి రికార్డ్స్ అని అడుగుతారు. వెంటనే అలా శ్రీనివాస్తో పాటు ఉన్న ఇద్దరు మనుషులు, చూడండి సార్, ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలుగా మేము మీ కింద పనిచేస్తున్నాము, ఇలా మమ్మల్ని అనుమానించే కంటే ఒకసారిగా మమ్మల్ని చంపేసేయండి, ఎందుకంటే మేము నీతి నిజాయితీతో మీ కింద పనిచేస్తున్నాము, ఇప్పటి వరకు మమ్మల్ని ఒక్కసారి కూడా ప్రశ్నించింది లేదు, అటువంటిది ఇన్ని సంవత్సరాల తర్వాత కొత్తగా వచ్చిన ఒక వ్యక్తి మీకు చెప్పడంతో ఇప్పుడు మమ్మల్ని అనుమానిస్తున్నారు, మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మమ్మల్ని అనుమానించే కంటే ఈ రోజుకి ఈ రోజే మమ్మల్ని చంపేస్తే మేము చాలా సంతోషపడతాము. మీరు ఇలా అనుమానిస్తారని మేము అసలు జీవితంలో అభిప్రాయపడలేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మేము మీ కింద నమ్మకంగా పనిచేస్తూ ఈరోజు మీ నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితికి దిగజారిపోతామని మీరు ఎలా అభిప్రాయపడ్డారు? మాకైతే చాలా అవమానకరంగా అనిపిస్తుంది. ఒక మనిషి చెప్పాడని అతను చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా అని మీరు కనీసం తెలుసుకోకుండా ఇలా మమ్మల్ని అవమానించే ప్రయత్నం చేశారు. ఇంతకంటే బాధాకరమైనది ఏమీ ఉండదు జీవితంలో. నాకు ఈ జీవితం బతకాలని అనిపించడం లేదు అని అలా ముగ్గురు అలా బాధపడుతున్నట్టుగా ఎటువంటి తప్పు చేయనట్టుగా అలా నమ్మబలుగుతూ మాట్లాడతారు. వెంటనే శ్రీనివాస్, చూడు కేశవ్, ఒకవేళ నువ్వు ఏదైనా పొరపాటు పడి ఉండొచ్చు, అయినా నీవు ఈ విషయాలన్నీ ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. నీవు ఏదైనా పని చేసే ముందు అందులో ఏవైనా లోపాలు ఉన్నాయా లేదా అనేది నీవు సరిచూసుకోకుండా ఇలా అమాంతం వెళ్ళి సార్కి తెలియపరుస్తావా? కావాలంటే ఇప్పుడు ఉన్నప్పుడు మేము అన్ని లెక్కల్ని చూపిస్తాము, అయినా ఎందుకు మమ్మల్ని ఇంతగా బాధ పెడుతున్నావు? అయినా మమ్మల్ని ఇంత బాధాకరంగా ఎందుకు అవమానించే ప్రయత్నం చేస్తున్నావు అనగా వెంటనే కేశవ్, నేను మీరు తప్పు చేశారని ఎక్కడా అనలేదే, రికార్డ్స్లో అకౌంట్స్లో మిస్టేక్స్ ఉన్నాయని మాత్రమే సార్కి చెప్పాను, మరి మీరెందుకు ఇప్పుడు కంగారు పడుతూ మాట్లాడుతున్నారు అని అడుగుతారు. వెంటనే వాళ్ళు, చూడండి కేశవ్, మేమే అక్కడ పనిచేస్తున్నాము అంటే ఇప్పుడు మీరు అనుమానపడుతుంది మా మీదనే కదా, అలా కాకుండా ఇప్పుడు మీరు ఓనర్ గారికి ఎవరి మీద అని చెప్పారు అని అలా మాట్లాడుతూ వారి మధ్య వాగ్వాదం నెలకొంటుంది. వెంటనే ఓనర్, చూడండి, ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాలుగా ఉన్న రికార్డ్స్ అన్నింటినీ ఒకసారి పరిశీలించి చూడాలనుకుంటున్నాను. వెంటనే మాకు ఆ రికార్డ్స్ చూపించండి అని అడుగుతారు. ఇంతలో శ్రీనివాస్ గారు, సార్ మీరు కావాలంటే ఇప్పటికిప్పుడే నేను రికార్డ్స్ అన్నీ చూపిస్తాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అనగా వెంటనే అతను, సరే నేను ఇప్పుడు రికార్డ్స్ చూడాలనుకుంటున్నాను, ఒకవేళ మీరు తప్పు చేయకపోయినట్టయితే ఆ రికార్డ్స్లో మొత్తం లెక్కలు ఉంటాయి, అయినా అంత నేను కంగారు పడుతూ అడుగుతున్నాను అని మీరెందుకు కంగారు పడుతున్నారు? నేను మీ మీద నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాను. కేశవ్ ఇక్కడ చేరి కేవలం ఒక్క నెల మాత్రమే అయ్యింది. అతను నీవు సరిగా లెక్కలు చూసావా లేదా అని నేను ఒకటికి రెండు సార్లు అడిగితే నేను చూశాను అని చెప్పడంతో ఒకసారి నేను పరీక్షిద్దామని ఇక్కడికి వచ్చాను, అంతే. మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు. సరే నాకు ఆ పుస్తకాలు ఇవ్వండి, నేను మొత్తం లెక్క సరి చూసేస్తాను, అప్పుడు ఎవరిది తప్పు అనేది తేలిపోతుంది అని స్వయంగా ఓనరే ఆ యొక్క రికార్డు పుస్తకాలు తీసుకొని ఆ లెక్కలన్నీ సరిగా ఉన్నాయా లేవా అని చెప్పి అలా పరీక్షిస్తూ చూస్తారు. ఇంతలో శ్రీనివాస్ మిగతా ఇద్దరు చాలా కంగారు పడిపోతారు. వెంటనే అలా ఓనర్ మొత్తం సరిచూసి, ఇప్పుడు చూడు కేశవ్, ఇక్కడ ఉన్న లెక్క ఈ గోడాంలో ఉన్న సరుకు లెక్క మొత్తం సరిపోయింది, నీవే తప్పుగా పొరపాటు పడినట్టుగా నాకు అనిపిస్తుంది అని అడుగుతారు. వెంటనే కేశవ్, అదెలా సంభవం, నేను ఒకటికి 4 సార్లు పరీక్షించిన తర్వాతనే మీ దగ్గరికి వచ్చాను అని చెప్పి అలా మరలా చూసుకుంటారు. వెంటనే కేశవ్ సరిపోయింది అని కంగారుగా చెబుతారు. ఇంతలో మిగతా వాళ్ళు, నీవు ఇప్పుడు అలా ఎలా చెబుతావు, ఇందాక రికార్డ్స్లో తప్పు లెక్కలు ఉన్నాయని చెప్పి వెళ్ళి ఓనర్ గారికి చెప్పావు, ఇప్పుడు మమ్మల్ని అవమానించడానికే కదా, మా మీద నమ్మకం లేకుండా చేయడం కోసమే కదా ఇదంతా చేశావు అని కోపంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అలా ఓనర్ గారు, చూడు కేశవ్, ఇప్పుడు మొదటిసారి కాబట్టి నేను ఈ తప్పుని క్షమించి వదిలేస్తున్నాను, వీళ్ళు నమ్మకంగా నా దగ్గర పనిచేస్తున్నారు, చాలా నీతి నిజాయితీగా, ఇటువంటి వారి మీద నీవు ఇలా అబాండం వేయడం ఏమాత్రం బాగోలేదు, నీవు ఒకటికి 2 సార్లు ఆలోచించుకో, ఇది మొదటి తప్పు కాబట్టి నేను నిన్ను క్షమించి వదిలేస్తున్నాను, మరోసారి ఇటువంటి తప్పులు జరగకూడదు, నీవు నిజాయితీగా ఉంటావని నేను అభిప్రాయపడుతున్నాను, అంతేకాని ఇతరులని అవమానించే విధంగా నీవు ఇలా చేయకూడదు అని అంటారు. ఇంతలో ఒక వ్యక్తి, ఇతను నిజంగానే చాలా పొగరబోతు, ఎందుకంటే మాకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నాడు అని అతను అభిప్రాయపడుతున్నారు, మాకంటే బాగా పనిచేస్తా అని నిరూపించుకోవాలని ఇదంతా చేస్తున్నాడు, అతను లండన్లో చదువుకున్నా అని పొగరుగా ఇదంతా చేస్తున్నారు, మాకు తెలుసు ఖచ్చితంగా ఇదంతా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసమే, మమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించడం కోసమే కేశవ్ చేసిన తప్పు ఇదంతా, ఖచ్చితంగా చెప్పగలను, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఇలా చేశారు అని ఇలా కోపంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో శ్రీనివాస్, మంచిదయింది, ఎందుకంటే ఇతను నిన్న నాతో ఇలా మాట్లాడడం వలన నాకు అనుమానం కలిగి నేను కొత్త రికార్డుని ముందుగానే సృష్టించి అక్కడ పెట్టాను, ఇప్పుడు ఎటువంటి అనుమానం రాలేదు ఓనర్ గారికి. ఒకవేళ నేను దాన్ని క్రియేట్ చేయకపోయినట్టయితే ఈరోజు మొత్తం దొరికిపోయి ఇబ్బంది పడేవాళ్ళం అనుకుంటారు. ఇంతలో ఓనర్ గారు, చూడు కేశవ్, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకూడదు, నీవు నీ పనిని జాగ్రత్తగా సక్రమంగా నిర్వహించు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కేశవ్ చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోతారు.
వైపు తేజస్వి వంటగదిలో వంట చేస్తూ, అయ్యో భగవంతుడా, ప్రతిరోజు నాకు ఈ చెమటలతో వంట చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఎప్పుడు నాకు ఈ యొక్క వంటగది నుండి విముక్తి లభిస్తుందో ఏమో, చాలా ఇబ్బందిగా ఉంది ఈ యొక్క పొగ, ఈ వంట చేయడము ఇదంతా అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో ప్రహ్లాద్ చేరుకొని, అమ్మ నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి భోజనం సిద్ధమైందా అని అడుగుతారు. వెంటనే తేజస్వి, చూడు నేను నీకు మొదట తినడానికి ఇదిగో ఈ యొక్క రొట్టె ఇస్తున్నాను, నీవు వెళ్ళి కొంచెం ఆకలి తీర్చుకో, తర్వాత నేను నీకు కావాల్సినవి అన్నీ తీసుకువచ్చి ఇస్తాను, వెళ్ళు, మొదట ఇక్కడి నుంచి వెళ్ళు, వీలైనంత త్వరగానే నేను కూర తయారు చేసి నీకు కావాల్సినవి నేను ఏర్పాటు చేస్తాను అని అలా నెమ్మదిగా అతనికి చెబుతుంది. అతను అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వైపు ద్వారకామాయి వద్ద ఇద్దరు వ్యక్తులు సాయి కోసం ఎదురు చూస్తూ ఉండగా అదే సమయానికి సంజు చేరుకొని సాయి లేరా అని అడుగుతారు. వెంటనే వాళ్ళు లేరు, మేము కూడా చాలా సమయంగా సాయి కోసం ఎదురు చూస్తున్నాము, నీవు ఇక్కడే ఉండే పనైతే మా తరపున వీటిని సాయికి అందజేస్తావా అని అలా అడగగా అతను హా అని అంటారు. వెంటనే సంజుకి ఒక యాపిల్ బుట్టని ఇచ్చేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. వెంటనే సంజు అలా తెరిచి చూసి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆ యొక్క బుట్టని చూస్తూ అక్కడే పెట్టేసి కూర్చుంటారు. ఇంతలో దూరం నుంచి రాఘవ్ కుమారుడు అలా యాపిల్స్ని చూసి నాకు వాటిని తినాలని ఉంది అని అంటారు. ఇంతలో రాఘవ్ చాలా ఆవేశంగా, ఇప్పుడు భోజనం చేసే సమయమైంది, నీవు ఇప్పుడు యాపిల్స్ తింటా అంటావేమిటి, నీవు భోజనం చేద్దు గాని అనవసరంగా నీవు ఇప్పుడు కంగారు పడవద్దు, నీవు ఏవి పడితే అవి తిని ఇలాగే తయారవుతున్నావు, నీకు ఎన్నోసార్లు చెప్పాను నీవు సమయానికి భోజనం చేయాలి, ఎలా పడితే అలా ఉండకూడదు అని అనగా ఇంతలో బాయిజమ్మ, చూడు రాఘవ్, వాడు ఆకలిగా ఉంది అంటున్నాడు కదా, పిల్లవాడిని తిన్నివచ్చు కదా అని అనగా వెంటనే అలా సాయి, బాయిజమ్మ ఇప్పుడు పిల్లవాడికి మాత్రమే కాదు సంజుకి కూడా చాలా ఆకలిగా ఉంది, అతను కూడా భోజనం చేయలేదు, అతను ఏమైనా ఎదురుగా ఉంది అని చెప్పి ఆ యొక్క యాపిల్ని తీసుకున్నాడా, లేదు కదా అని అంటారు. వెంటనే సాయి, చూడండి మనం ఆకలిగా ఉంది అని ఇతరుల వస్తువులని దొంగిలించి తీసుకోవడం ఏమాత్రం సరి అనేది కాదు, నాకు అతన్ని చూస్తుంటే అలా అతను దొంగతనం చేశాడు అని అనిపించడమే లేదు అని అంటారు. ఇంతలో రాఘవ్ కుమారుడు, నాన్న నేను వెళ్ళి సంజుతో పాటు ఆడుకోనా, అతన్ని కలవకుండా మనం ఇక్కడ ఉండడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే రాఘవ్, చూడు నేను చెప్పే వరకు నీవు ఇక్కడి నుంచి కదలకూడదు, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను ఒక పని మీద ఉన్నప్పుడు మాట్లాడకుండా ఉండమని, ఎందుకు ఇలాంటి గొడవ చేస్తున్నావు అని చెప్పి అలా కోపంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సంజు ఆ యాపిల్ బుట్టను చూస్తూ ద్వారకామాయి వద్దకు వెళ్ళి అది సాయికి ఇవ్వాల్సింది అని అతను తీసుకోకుండా ఆ పక్కనే ఉన్న కుండలో నీటిని తాగి తన యొక్క దాహాన్ని తీర్చుకొని అలా మౌనంగా వచ్చి మరలా యథావిధిగా కూర్చుంటారు. ఇంతలో బాయిజమ్మ సాయి అతనికి ఆకలిగా ఉన్నప్పటికీ కూడాను చూడండి ఏమాత్రం యాపిల్ని ముట్టుకోకుండా కేవలం నీటిని మాత్రమే తాగి అలా వెనక్కి వచ్చి కూర్చున్నాడు. చూస్తుంటే అతను చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా ఉన్నారు సాయి అనగా ఇంతలో సాయి బాయిజమ్మ ఇప్పుడు ఒక పరీక్ష అది అని అంటారు. ఇంతలో బాయిజమ్మ అలా చెప్పడంతోనే సాయి ఎంత మాత్రం పరీక్ష, చిన్నపిల్లవాడు, అతనికి కనీసం మనమైనా వెళ్ళి అతనికి ఒక యాపిల్ తినమని ఇద్దాము సాయి, ఎంత ఆకలితో ఉన్నాడో ఏమిటో, నీటితో కడుపు నింపుకునే ప్రయత్నం చేయబోతున్నాడు సాయి, ఇలా ఒకరిని బాధ పెట్టడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు సాయి అని అలా అనగా వెంటనే సాయి బాయిజమ్మ ఇప్పుడు వెళ్దాం రండి అని చెప్పి అలా అందరూ కలిసి ద్వారకామాయి వద్దకు చేరుకొని సంజు అని పిలవగా వెంటనే అతను నమస్కారం సాయి అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతలో సంజు, నాకు అమ్మ చెప్పింది సాయి, మీరు ఈరోజు ద్వారకామాయి వద్దకి భోజనం చేయడానికి రమ్మని చెప్పి కబురు పంపారంట కదా అనగా వెంటనే సాయి, హా నీకు బాగా ఆకలిగా ఉంది కదా, మరి నీవు ఇదిగో ఇక్కడ ఎదురుగా ఉన్న ఈ యాపిల్ పండ్లను ఎందుకు తీసుకొని తినలేదు అని అడుగుతారు. వెంటనే అలా అతను సాయి మీరు లేరు, ఇవి మీకు అందచేయమని నాకు ఒక వ్యక్తి ఇచ్చారు కాబట్టి నేను వాటిని మీ అనుమతి లేకుండా తీసుకోవడం సరైనది కాదు అని నాకు అనిపించింది, అందుకే నేను తీసుకోలేదు అని అంటారు. ఇంతలో సాయి, రాఘవ్ ఇప్పుడు నీవేమంటావు అని అడుగుతారు. వెంటనే అలా రాఘవ్ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. పక్కనే ఉన్న పిల్లవాడు చాలా పెద్దగా ఏడుస్తూ, నేను తప్పులన్నీ చేసింది, కానీ అలా సంజు మీద నేను అభాండాలు మోపాను, ఇది అంతటికీ కారణం నేనే అనగా వెంటనే అలా తండ్రి చాలా ఆవేశంగా కొట్టబోతారు. ఇంతలో సాయి, చూడండి మీరు మీ అబ్బాయికి స్వేచ్ఛ ఇవ్వలేదు, అతను మనసులోని మాట చెప్పుకోలేక ఇలాంటి తప్పులు చేశాడు, కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ పిల్లవాడితో మీరు స్నేహం చేసే ప్రయత్నం చేసినట్టయితే అతని మనసులోని భావాన్ని మీతో చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడైనా తల్లిదండ్రులు పిల్లలతో ఒక స్నేహితునిలాగా మెలగాల్సి ఉంటుంది, అప్పుడే వారు చేసే తప్పులైనా ఒప్పులైనా వారి అభిప్రాయాలైనా చెప్పగలుగుతారు. ఇలా చివరిదాకా తీసుకువచ్చి వారు తప్పు చేశారని తెలియగానే మీరు వారి మీద కోపంతో కొట్టడం చేసినట్టయితే వారు ఇంకా మానసికంగా కృంగిపోయి మీకు దూరం అయ్యే ప్రయత్నం చేస్తారు అనగా వెంటనే అతను, సాయి నేనే తప్పు చేశాను, నేనే అబద్ధాలు ఆడాను, ఇంట్లో వస్తువులన్నింటినీ దొంగిలించి నాతో పాటు ఇతను ఇంటికి వస్తాడు కాబట్టి ఆ తప్పునంతా నేను సంజు మీదకు తోసేసినట్టయితే మా నాన్నగారి దగ్గర నేను సేఫ్గా ఉండొచ్చు అని అభిప్రాయపడ్డాను అనగా వెంటనే తండ్రి చాలా ఆవేశంగా, అబద్ధాలు కోరి నువ్వు ఇలా చెప్తావా ఇలా చేస్తావా అని ఆవేశంగా అరుస్తారు. వెంటనే సాయి, చూడు ఇప్పటికైనా మించిపోయింది లేదు, నీ కుమారుడు నిజాయితీతనంతో ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు కాబట్టి నీవు అతన్ని ఇలా మందలించకూడదు, నెమ్మదిగా అతనికి తెలియపరిచే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే కుమారుడు, నాన్నగారు నేను ఏదడిగినా కూడా మీరు కాదు వద్దు అని చెబుతారు, అందుకే నేను ఇలా మీకు చెప్ప పెట్టకుండా తీసుకోవాలని ఇంట్లో వస్తువులు బొమ్మలు అలాగే ఇంకా డబ్బుని నేను దొంగతనం చేసే ప్రయత్నం చేశాను అనగా వెంటనే సాయి, చూడు నీ తండ్రి ఏదైనా నీకు వద్దు అని చెప్పారంటే అది ఆరోగ్యానికి హాని కలిగించేది అయి ఉండొచ్చు, లేదంటే నీకు పనికిరానిది అయి ఉండొచ్చు. కాబట్టి నీవు తల్లిదండ్రులు చెప్పిన మాటని వినాల్సి ఉంటుంది. ఇలా దొంగతనం చేసి ఇతరుల మీద ఆ దొంగతనాన్ని మోపే ప్రయత్నం చేసినట్టయితే అది నీవు ఏదో ఒక రోజు ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు తిరిగి తీసుకువస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు ఇటువంటి తప్పు మరలా చేయబోవద్దు అని అతనికి చెబుతారు. వెంటనే అతను నన్ను క్షమించండి అని, తర్వాత సంజు దయచేసి నన్ను క్షమిస్తావా అని అడుగుతారు. వెంటనే అలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో సంజు, చూడు మనం స్నేహితులం, నేను నిన్ను క్షమించడం ఏమిటి, నీవు కావాలని ఇలా చేయలేదు కదా, నేను ఒప్పుకుంటాను, నీవు ఇలా చేశావు, కానీ మరోసారి ఇటువంటి తప్పు చేయకూడదు అని చెప్పి అలా మాట్లాడుకుంటారు. ఇంతలో సాయి వాళ్ళ ఇద్దరికీ అలా 2 యాపిల్ పండ్లను ఇస్తూ, పిల్లల పట్ల మనం చాలా బాధ్యతగా ఉండాల్సి ఉంటుంది. పిల్లలు మనతో ఏదైనా చెప్పలేకపోతున్నారు అంటే ఖచ్చితంగా అది కేవలం భయం మాత్రమే. మనం పిల్లలకి ఎప్పుడైతే పూర్తి స్వేచ్ఛని ఇస్తామో అప్పుడే వారు మనతో చక్కగా మాట్లాడగలుగుతారు. కాబట్టి మనం పిల్లలకి స్వేచ్ఛనిచ్చి వారు ఏదైతే మన దగ్గర మాట్లాడలేకపోతున్నారో ఆ విషయాలన్నింటినీ మనం గ్రహించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. పిల్లలకి ఎప్పుడైతే మనం కావాల్సినవి ఇస్తామో అవి ఇస్తూ వాళ్ళకి ఎప్పుడైనా వద్దు అని చెప్పినప్పుడు దానికి కారణం కూడా చెప్పినట్టయితే తప్పకుండా వాళ్ళు ఏకీభవిస్తారు. మనం వీలైనంత వరకు పిల్లలతో మమేకమయ్యి వారితో స్నేహం చేస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. పిల్లల పట్ల మనం ఒక మంచి వ్యక్తిత్వం కలిగి వారితో చక్కగా మెలిగినట్టయితే వారి అభిప్రాయాల్ని వాళ్ళు మనకు తెలియపరుస్తూ ఉంటారు. వారికి స్వేచ్ఛ ఇస్తూ వారితో పాటు మనం కూడా చక్కగా ప్రయాణం కొనసాగించినట్టయితే అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడూ పేదల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు. వారి దగ్గర లేదు అని మనది దొంగిలించారని వారి మీద అభాండాలు వేయకూడదు. ఎవరి పట్ల అయినా మనం తప్పు వేసే ముందు అది నిజంగా తప్పు జరిగిందా లేదా అనేది మనం తెలుసుకున్న తర్వాతనే ఇబ్బంది అనేది పెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా ఒకరి మీద సూటిపోటి మాటలతో అవమానించేలాగా మాట్లాడి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళు చాలా బాధపడతారు. సాయి దీని ద్వారా తెలియపరుస్తుంది ఏమిటి అంటే, మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఒక విషయం మీద ఒకరికి ఏదైనా చెప్పాలన్నా, ఒకరి పట్ల నిర్ణయం తీసుకోవాలన్నా అందులో పూర్తి విషయం తెలుసుకొని ఉండాలి అని మనకి ఈ యొక్క కథా సారాంశం ద్వారా తెలియపరుస్తున్నారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.